ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. ఇది రామకథలో అత్యంత హృదయ విదారకమైన భాగం. మాయామృగం, మారీచుని మాయానాదం, లక్ష్మణరేఖ, వేషధారి రావణుడు, సీతాహరణ మరియు జటాయ వీర సంగ్రామం. పంచవటీ వనంలో శాంతంగా జీవిస్తున్న రామ, సీతా, లక్ష్మణుల జీవితం ఒకరోజు అకస్మాత్తుగా మారిపోయింది. అరణ్యపు ఆహ్లాదక గాలిలో సీతామాతకు ఒక సువర్ణ మృగం కనబడింది. ఆ మృగం సూర్యకిరణాలలో మెరిసిపోతూ వజ్రంలా ప్రకాశిస్తుంది. రామా, ఈ మృగం ఎంత అందంగా ఉందో చూడు, దాన్ని మనం పట్టుకుని ఈ అరణ్యానికి సఖి చెయ్యవచ్చు అంది సీతామాత. రాముడు సంతోషంగా నవ్వుతూ అన్నాడు, సీత, అరణ్యంలో ఇలాంటి మాయలు చాలానే ఉంటాయి. కాని నీ మనసు కోరితే నేను వెళ్తాను. ఆ మాటతో రాముడు తన బాణాసనం చేత పట్టుకుని బయల్దేరాడు. అతను లక్ష్మణుని వైపు తిరిగి చూసి అన్నాడు, సీతామాతను జాగ్రత్తగా కాపాడు, నేను త్వరలో తిరిగి వస్తాను. అరణ్యంలో లోతుగా వెళ్లిన రాముడు బాణం ఎక్కించి మాయామృగం వైపు సంధించాడు. మృగం క్షణంలో మారీచునిగా మారింది. బాణం తగిలిన తర్వాత మరణిస్తూనే హా సీతే, హా లక్ష్మణ అని రాముని స్వరంలో కేకవేశాడు. ఆ శబ్దం పంచవటి నిశ్శబ్దాన్ని చీల్చేసింది. సీతామాత వణికిపోయింది. లక్ష్మణ, నీ అన్నకు ప్రమాదం జరిగింది, వెళ్ళు, వెతుకు అని ఆవేదనతో అన్నారు. లక్ష్మణుడు ప్రశాంతంగా అన్నాడు, మాత, ఆ స్వరం మాయమాత్రమే. రాముడు అమరుడు, అతనికి ఏమీ అవదు. కాని సీతామాత కన్నీటి పర్వతంలా కూలిపోయింది. నీ అన్న కష్టంలో ఉన్నాడు, నీవు వెళ్ళకపోతే నేను నీపై శాపం వేస్తాను అని ఆవేశంగా అన్నారు. లక్ష్మణుడు తల వంచి గుండె భారంతో రాముణ్ణి వెతకటానికి బయల్దేరాడు. కాని వెళ్లేముందు సీతామాత చుట్టూ ఒక రక్షారేఖ తీశాడు. మాత, మీరు ఈ రేఖ దాటకండి, ఇది ధర్మరేఖ, భద్రతాపరిమితి అని అన్నాడు. ఆ సమయానికే విధి వలయమరింది. రావణుడు సన్యాసి వేషంలో పర్ణశాల వద్దకు వచ్చాడు. అతని కళ్లల్లో అహంకారం దాగి ఉంది, మాటల్లో మాత్రం భక్తి, వినయం. మాత, భిక్షమిస్తారా అని అన్నాడు. సీతామాత ఆతిథ్య ధర్మం గుర్తుకు తెచ్చుకుంది. రేఖ దాటకూడదని తెలుసు, కాని ఆ మహాత్ముడు పాదం దాటకపోతే అపచారం అవుతుందనే భయం. రావో మహాశయ అంది. అదే విధిచక్రం తిప్పిన క్షణం. రావణుడు అప్పుడు తన దశముఖ స్వరూపం ప్రదర్శించాడు.
ఆకాశం అంధకారం అయిపోయింది. సీతామాత ఆర్తనాదం చేస్తూ రాముని నామం జపించింది. రావణుడు ఆమెను బలవంతంగా ఎత్తుకుని పుష్పక విమానంలో లంక దిశగా ఎగిరిపోయాడు. అప్పుడే జటాయువు ప్రత్యక్షమయ్యాడు. వృద్ధుడైన గరుత్మంతుడు, కాని హృదయంలో సింహస్వరం. రావణా, సీతామాతను విడిచిపెట్టు, ఇది నీ నాశనానికి ఆరంభం అని గర్జించాడు. రావణుడు హేళనగా నవ్వాడు. వృద్ధుడా, నీ ప్రాణాలు తీయక తప్పదు. అతను కత్తిని విసరగలిగినా తన ప్రాణాలను త్యాగం చేసి సీతను రక్షించటానికి పోరాడాడు. చివరకు రావణుని బాణాలు అతని రెక్కలను చీల్చేశాయి. జటాయువు భూమిపై పడి రామా అని పలికి సీతామాతను రక్షించలేకపోయానన్న బాధతో ప్రాణాన్ని విడిచాడు. కొంతసేపటికి రాముడు తిరిగి వచ్చాడు. ఆశ్రమం శూన్యంగా ఉంది. సీతాతేరు పలికినా స్పందన లేదు. అరణ్యమంతా తిరిగి వెతికాడు. మృగాలు, పక్షులు, వృక్షాలు అందర్నీ అడిగాడు, నా సీత ఎక్కడుంది? అప్పుడు అతనికి గాయాలతో ఉన్న జటాయువు కనబడ్డాడు. జటాయువు మెల్లగా కళ్ళు తెరిచాడు. రామా, సీతను రావణుడు లంక వైపు తీసుకెళ్లాడు అన్న మాటతో ఆయన శ్వాస ఆగిపోయింది. రాముడు కన్నీళ్లలో మునిగిపోయాడు. జటాయువును గుండెలోకి తీసుకుని, పితృసమానుడా, నీకు మోక్షం లభించుగాక అంటూ తానే అంత్యక్రియలు చేశాడు. ఈ అధ్యాయం సారం. మొదటిది మాయామృగం, మనిషి మనసులోని ఆకాంక్షల ప్రతీక. మారీచుని కేక మోహం, అనిశ్చితి ఎలా మనసుని కదిలిస్తాయో చూపుతుంది. లక్ష్మణరేఖ జాగ్రత్త, పరిమితి, వివేకం యొక్క గుర్తు. రావణుడు అహంకారం, అధర్మం, స్వార్థత యొక్క రూపకం. జటాయువు నిజమైన భక్తి, ధర్మం కోసం ప్రాణత్యాగం. ఇది విష్ణుపురాణం ఇరవై నాలుగవ అధ్యాయం, మాయామృగం నుండి సీతాహరణ వరకు. తరువాతి భాగంలో మనం కబంధ సంభవం, శబరికి ఆశీర్వచనం, సుగ్రీవ సంధి మరియు హనుమంతుని దర్శనం గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింకు ద్వారా తప్పక మనం వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.